సికింద్రాబాద్ బల్లార్షా రైలు మార్గంలో కాజీపేట వైపు ఎలక్ట్రిక్ పోల్ నంబర్ 261/12 వద్ద ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలని స్థానిక ప్రజలు విజ్ఞప్తి చేశారు. ప్రజలు ఈ యొక్క అభ్యర్థనను గుర్తించినటువంటి పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ వెంటనే స్పందించి రైల్వే అధికారిని అశ్విని వైష్ణవ్కి దక్షిణ మధ్య రైల్వే జీఎంకి లేఖ పంపారు. దీని మేరకు రైల్వే శాఖ అధికారులు లొకేషన్ను పరిశీలించి ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి అనుమతి మంజూరు చేశారు. ఈ ఎఫ్ఓబి నిర్మాణం పూర్తయితే హమాలీవాడ, సూర్యనగర్, తిలక్ నగర్, రాజీవ్ నగర్, గోపాలవాడ, సప్తగిరి కాలనీ, అశోక్ రోడ్, వేముల బస్తీ, దొంగారిపల్లె ప్రాంత ప్రజలకు రాకపోకలు ఎంతో సులభతరం కానున్నాయి. ఈ పనులు వచ్చే ఏడాది డిసెంబర్ లోపే పూర్తవుతాయని ఎంపీ తెలిపారు. ప్రజల భద్రత, సౌకర్యాలను దృష్టిలో ఉంచుకుని తీసుకున్న ఈ నిర్ణయం మంచిర్యాల పట్టణ అభివృద్ధికి మరో ముందడుగు అవుతుందని అన్నారు. ఈ ప్రాజెక్టు త్వరగా పూర్తయి ప్రజలకు ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఎంపీ గడ్డం వంశీకృష్ణ పేర్కొన్నారు.
బల్లార్షా వెళ్ళే ట్రైను కాజీపేట్ వైపు ఎలక్ట్రిక్ పోల్ నంబర్ 261/1-2 దగ్గర ఒక ఎఫ్ఓబి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కావాలని చెప్పి అక్కడ ప్రాంతవాసులు అడగడం జరిగింది. దాని ప్రకారమే నేను అశ్విని వైష్ణవ్ గారికి మళ్ళీ రైల్వే జిఎం గారికి లెటర్ పెట్టడం జరిగింది. ఆగస్టులో లెటర్ పెట్టిన తర్వాత మళ్ళా వారితో ఫాలోఅప్ చేసిన తర్వాత ఇప్పుడే నాకు రెస్పాన్స్ వచ్చింది. వారు ఆ ఎఫ్ఓబి ఏదైతే ఉందో, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాన్ని లొకేషన్ పరిశీలించి దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ వచ్చిన తర్వాత చాలామంది లోకల్స్కి ఏదైతే క్రాసింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయో అక్కడ ఏమీ ప్రమాదం లేకుండా వాళ్ళు దాన్ని వాడుకోవచ్చు అని చెప్పి మీ మంచిర్యాల ప్రజలందరికీ ఒక శుభవార్త. ఇది డిసెంబర్ లోపట పని పూర్తి కావాలని చెప్పి వారికి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది.